మీరు ఇక్కడ చూస్తున్న స్త్రీ ఆరు గంటల పాటు నా శరీరాన్ని ఎలాగైనా వాడుకోండి, మీ పైన ఎటువంటి కేసు పెట్టను అని నైట్ ఎనిమిది గంటల నుంచి రెండు గంటల వరకు టైం ఇస్తుంది. ఈమె పేరు మెరీనా అబ్రమోవిక్. ఇటలీలో జరిగిన నైన్టీన్ సెవెంటీ ఫోర్లో ఒక ఆర్ట్ ఎగ్జిబిషన్లో ఈ ఎక్స్పెరిమెంట్ చేసింది. ఇందులో భాగంగా ఒక టేబుల్ పైన ఒక గులాబీ గన్, బుల్లెట్స్, బ్లేడ్ ఇంకా రకరకాల వస్తువులు ఉంచి ఈ వస్తువులను ఉపయోగించి నా శరీరంపై మీ ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు అని చెప్తుంది. ఎక్స్పెరిమెంట్ స్టార్ట్ అయ్యాక మొదటి మూడు గంటల సేపు ఈమెను ఎవ్వరు ఏమి చేయలేదు. ఆ తర్వాత ఒక వ్యక్తి కత్తెర తీసుకుని ఆమె దుస్తులు కట్ చేశాడు. చాలా మంది ఆమె శరీరం అంతా తడిమారు. ఆ తర్వాత ఒక వ్యక్తి బ్లేడ్ తో ఆమె గొంతు దగ్గర కట్ చేసి రక్తం తాగాడు. ఆమె ఏడుస్తున్నా వదలలేదు. ఈ ఎక్స్పెరిమెంట్ అయిన తరువాత మనుషులకు ఎటువంటి చట్టం లేకపోతే ఎలా ఉంటుందని ఈ ఎక్స్పెరిమెంట్ చేశానని చెప్పుకొచ్చింది. అక్కడ ఉన్న వాళ్ళందరూ భయంతో కొందరు పారిపోయారు. కొందరు ఆమె పాపులర్ అవ్వాలని ఇలా చేసిందని, ఇంకొందరు మనుషుల నిజ స్వరూపం ఎలా ఉంటుందని తెలుసుకోవడానికి ఇలా చేసిందని పొగిడారు. మరి మీ ఉద్దేశం ఏంటో కామెంట్ చేయండి.